పంతొమ్మిది వందల ఎనభైలో కృష్ణ NTR మూడోసారి పోటీ పడ్డారు. వి మధుసూదన్ దర్శకత్వంలో NTR నటించిన సూపర్ మ్యాన్ జులై పది పంతొమ్మిది వందల ఎనభైని విడుదలవ్వగా, విజయ నిర్మల దర్శకత్వంలో కృష్ణ నటించిన సిరిమల్లె నవ్వింది జులై పదిహేడు పంతొమ్మిది వందల ఎనభైలో విడుదలైంది. సరిగ్గా సూపర్ మ్యాన్ విడుదలైన వారం రోజులకు సిరిమల్లె నవ్వింది విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ముప్పై మూడోసారి పోటీ పడ్డ ఈ పోటీలో కృష్ణ పైచేయి సాధించారు. NTR నటించిన సూపర్ మ్యాన్ ఫ్లాప్ అవ్వగా కృష్ణ నటించిన సిరిమల్లె నవ్వింది హిట్ అయింది. ఇదే ఏడాది కృష్ణ NTR నాలుగోసారి పోటీ పడ్డారు. వివి ప్రసాద్ దర్శకత్వంలో కృష్ణ నటించిన చుట్టాలున్నారు జాగ్రత్త ఆగస్టు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభైలో విడుదలవ్వగా, కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో NTR నటించిన రౌడీ రాముడు కొంటి కృష్ణుడు ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల ఎనభైలో విడుదలైంది. ఓవరాల్గా ముప్పై నాలుగోసారి పోటీ పడ్డ ఈ పోటీలో కృష్ణ పైచేయి సాధించారు. NTR నటించిన రౌడీ రాముడు కొంటి కృష్ణుడు ఫ్లాప్ అవగా కృష్ణ నటించిన చుట్టాలున్నారు జాగ్రత్త సూపర్ హిట్ అయింది. ఇదే ఏడాది NTR కృష్ణ ఐదోసారి పోటీ పడ్డారు. కె మధుసూదన్ దర్శకత్వంలో NTR నటించిన సరదా రాముడు నవంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభైను విడుదలవ్వగా, అమృతం దర్శకత్వంలో కృష్ణ నటించిన అమ్మాయికి మొగుడు మామకి యముడు నవంబర్ ఇరవై పంతొమ్మిది వందల ఎనభైను విడుదలైంది. సరిగ్గా సరదా రాముడు విడుదలైన వారం రోజులకు అమ్మాయికి మొగుడు మామకి యముడు విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ముప్పై ఐదోసారి పోటీ పడ్డ ఈ పోటీలో కృష్ణ పైచేయి సాధించారు. NTR నటించిన సరదా రాముడు యావరేజ్ అవగా కృష్ణ నటించిన అమ్మాయికి మొగుడు మామకు యముడు హిట్ అయింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కృష్ణ NTR ఓవరాల్ గా ముప్పై ఆరోసారి పోటీ పడ్డారు. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో కృష్ణ నటించిన ఊరికి మనగాడు జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలవ్వగా, బి మస్తాన్ రావు దర్శకత్వంలో NTR నటించిన ప్రేమ సింహాసనం జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలైంది. సరిగ్గా ఒకటే రోజు విడుదలైన ఈ రెండు చిత్రాల్లో కృష్ణ పైచేయి సాధించారు. NTR నటించిన ప్రేమ సింహాసనం ఫ్లాప్ అవగా superstar Krishna నటించిన ఊరికి మనగాడు సూపర్ హిట్ అయింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో కృష్ణ NTR ఓవరాల్ గా ముప్పై ఏడోసారి పోటీ పడ్డారు. తాతినేని రామారావు దర్శకత్వంలో NTR నటించిన అనురాగ దేవత జనవరి ఏడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలవ్వగా, పి చంద్రశేఖరరావు దర్శకత్వంలో superstar Krishna నటించిన బంగారు భూమి జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైంది. సరిగ్గా అనురాగ దేవత విడుదలైన వారం రోజులకు బంగారు భూమి విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ముప్పై ఏడోసారి పోటీ పడ్డ ఈ పోటీలో కృష్ణ పైచేయి సాధించారు. NTR నటించిన అనురాగ దేవత హిట్ అవ్వగా కృష్ణ నటించిన బంగారు భూమి సూపర్ హిట్ అయింది. ఇదే ఏడాది కృష్ణ NTR ఏడోసారి పోటీ పడ్డారు. కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో కృష్ణ నటించిన శంషేర్ శంకర్ అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలవ్వగా, కె బాపయ్య దర్శకత్వంలో NTR నటించిన నాదేశం అక్టోబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైంది. సరిగ్గా శంషేర్ శంకర్ విడుదలైన వారం రోజులకు NTR నాదేశం విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ముప్పై ఎనిమిదోసారి పోటీ పడ్డ ఈ పోటీలో NTR పైచేయి సాధించారు. కృష్ణ నటించిన శంషేర్ శంకర్ యావరేజ్ అవగా NTR నటించిన నాదేశం సూపర్ హిట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఓవరాల్ గా కృష్ణ NTR ముప్పై తొమ్మిదోసారి పోటీ పడ్డారు. బాపు దర్శకత్వంలో NTR నటించిన శ్రీనాథ కవి సార్వభౌముడు అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై మూడులో విడుదలవగా, ఎస్ఎస్ రవిచంద్రన్ దర్శకత్వంలో కృష్ణ నటించిన కిరాయి గోండా అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై మూడులో విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఓవరాల్ గా ముప్పై తొమ్మిదోసారి పోటీ పడ్డ ఈ పోటీలో NTR నటించిన శ్రీనాథ సార్వభౌముడు ఫ్లాప్ అవగా కృష్ణ నటించిన కిరాయి గుండా హిట్ అయింది. ఈ వీడియో NTR కృష్ణ గారు సోలో హీరోలుగా చేసిన సినిమాలను ఎంచుకుని మాత్రమే చేయడం జరిగింది. అంతేగాని మల్టీ స్టారర్ సినిమాలు కానీ, గెస్ట్ అపీరియన్స్ ఇచ్చిన సినిమాలు కానీ, అలాగే వారం లేదా ఎనిమిది రోజుల తేడాతో మాత్రమే వచ్చిన సినిమాలను ఎంచుకోవడం జరిగింది. గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.